ఏయ్ మందు బాబులం మేము, మందు బాబులం, మందు కొడితే మాకు మేమే మహారా.
అమ్మాయి తాగే టైంలోనే వస్తాడేదిరా నాయన.
ఏందన్నా మీరు నన్ను వదిలిపెడితే తాగుతారా అన్నా? పోయి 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 తాగు పోయి.
అన్నా అయినా కానీ నువ్వు గ్లాస్ లేని తాగుగానా?
తాగుబోతంటే ఎందుకంత చులకన, తాగి వాగేది పచ్చి నిజం గనకనా.
పోయి పోయి పోయి.
స్టప్పు లేనిది తాగవుగానే నువ్వు.
ఏయ్ మందు బాబులం మేము, మందు బాబులం, మందు కొడితే మాకు మేమే మహారాజులం.
అన్నా చాయ్ అన్నా, చక్కెర లేదన్నా?
తెస్తుడు, జరసేపు ఆగుతావా?
అన్నా చాయ్ చల్లగా అవుతుంది, ఇంకా అవసరం తొందర రమ్మన్నా.
వస్తుండు వస్తుండు, కొద్దిసేపు ఆగు. ఏం తమ్ముడు గాంతాదు లేడు, ఏం తమ్ముడు గాంతాదు లేడు.
వస్తున్నాను, అక్కడ కూరగాయలు వేయండి, వస్తుంది దాని తర్వాత ఇప్పుడే వస్తాడు, ఒక ఐదు నిమిషాలు.
ఏందన్నా నువ్వు మొన్ననే చేసినావు, అప్పుడే రిపేర్ వచ్చింది.
ఏమైంది? అప్పుడే ఖరాబ్ అయిందా? నేను చేసే సంవత్సరం దాకా ఖరాబ్ వచ్చిన ఖరాబ్ అయింది అంటున్నావుగా, ఐదు నిమిషాలు ఆడుంటా, వస్తున్నాను.
దాదా నా చూడగో కరెంట్ దమా ఖరాబ్ అవుతుంది. మనం కూడా పాటలు విందాం.
కరెంటు బోర్డులో మాత్రం కేబుల్ తగలకుండా టేబుల్ చుట్టాలి.
ఏందన్నా ఇది?
దారి పొంటత్తుండు దవ్వ దవ్వత్తుండు దారిద్దునా ఓనిద్దునా.
పది రూపాయలు చూస్తే ఐదు వందలు బొక్కరా.
ఇంకోసారి ఇంకోసారి ఇంకోసారి.
పది రూపాయలు చూస్తే ఐదు వందలు బొక్కరా.
ఈ చిత్రవద నేను భరించలేను.
తీస్తా, నాలో ఉన్న క్రియేటివిటీ మొత్తం బయటికి తీస్తా, నా తడాకా చూపిస్తా.
తమ్ముడు చికెన్ ఉందా?
ఉందానా.
తమ్ముడు నాకు ఫ్రెష్ వద్దు, నాకు పొద్దున చికెన్ ఉంటే.
లేదన్నా, ఇప్పుడు కోసిందే ఉందానా.
తమ్ముడు పని చేయి తమ్ముడు, ఇప్పుడు కూర కొట్టు, కూర కొట్టి రేపు పొద్దునే నాకు, సరేనా?
అన్నా పొద్దున అయితే కూర ఖరాబ్ అవుతుంది అన్నా.
నాకు కావాల్సింది కూడా అదే తమ్ముడు, చెప్తే ఏం జరా, ఇప్పుడు కొట్టి పక్క పెట్టి నాకు రేపు పొద్దున కరవైనా సరే.
ఎందుకన్నా?
అదేం లేదు తమ్ముడు, ఒకటే మాత్రం ధమా కరవ చేస్తుంది. ఏడున్న ఫోన్ చేసి అది తీసుకురా ఇది తీసుకురా అంటుంది. కరవైన చికెన్ తీసుకుపోయి ఇచ్చింది అనుకో, మళ్ళీ నాకు చెప్ప కూడా చెప్పదు పని. అందుకే కరవైన చికెన్ కావాలంటున్నా.
అత్త అంటున్నావా కరువాయిని కూరిస్తానా? అత్త అంటున్నావా కరువాయిని కూరిస్తానా?
స్వామి నాకు పురుగులు పట్ట పర్లేదా, కరవైన కూర మాత్రం ఖచ్చితంగా కావాలి నాకు. తమ్ముడు
ఆ చెప్పానా?
నాకు కిలో చికెన్ అయినా ఫ్రెష్ ఉండాలి.
ఇప్పుడే వచ్చినా, వేడి వేడిగా ఉంది.
అట్లా కాచిన నాకు పదిహేను నిమిషాలు ఇరవై నిమిషాలు లేట్ అయినా సరే కానీ నాకు వేడి వేడి కోసి అట్లయితేనే తీసుకుంటా, లేకపోతే తీసుకోను.
సరే అన్న, ఒక పది నిమిషాలు ఆగు.
A few moments later.
నేను ఒకటాను.
Three weeks later.
చిన్న కిలో చికెన్
అన్న రెడీ లేదా? ఒక పది నిమిషాలు ఆగు, చేసిస్తా.
ఏం చిన్న ఇంత పెద్ద షాప్ పెట్టుకొని రెడీ చేసి పెట్టుకోవచ్చు చిన్న? పదిహేను నిమిషాలు అంటే మాకు టైం ఉండదా? మస్తు పనులున్నాయి బయట, వేరే దగ్గర తీసుకుంటే. అట్లా కాచిన నాకు పదిహేను నిమిషాలు ఇరవై నిమిషాలు లేట్ అయినా సరే కానీ నాకు వేడి వేడి కోసి అట్లయితేనే తీసుకుంటా, లేకపోతే తీసుకోను.
డల్గానే ఉండు.
ఇంట్లో సంబంధాలు చూస్తున్నారు, నాకు ఇష్టం లేదు, నేను నిన్నే పెళ్లి చేసుకుంటా. చేసుకుంటావా లేదా?
నేను చేసుకోను.
ఎందుకు చేసుకో?
ఎందుకంటే నువ్వు నా మీద అంటే నేను హాస్పిటల్ ఉండాలా? టెక్నాలజీ.
డంగళక్ మచలక్ డంగళక్ మచలక్ డంగళక్ మచలక్ డంగ్ డంగ్ నడ డంగ్ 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 డంగళక్ నకళక్ డంగళక్ నకళక్ డంగళక్ నకళక్ డంగ్ డంగ్ నడ డంగ్ డంగ్ డడ డడ డంగ్ ట డంగళంగ్ డంగళంగ్ నకళంగ్ డంగళంగ్ డడ డడ డంగ్ చిక్ డ డంగ్ డంగ్.
తూచ్, ఇది అన్యాయం, దొంగ ఆట, నేను ఒప్పుకోను.
ఏంద్రా ఆయన గిత్త షేరు ఉంది, ఆయన రడ షేరు ఉంది, ఏంద్రా ఏం బిర్రి ఇది?
ఇప్పటి వరకు చేసిన పర్ఫార్మెన్సెస్ లో the best timing చేశారు నువ్వు.
Thank you.